హాయ్ అండి. దీనికి ముందు వీడియోలో చక్కగా సాంప్రదాయబద్ధమైన పాటలను విన్నారు కదా. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో దేనికి తక్కువ కాదు అనటానికి ఉదాహరణగా చూసారా, మోడ్రన్ సాంగ్స్ ఎంత బాగా డ్యాన్స్ చేస్తారో. ఆ తర్వాత మళ్ళీ సింగింగ్ అన్నమాట. పాత పాటలు కొత్త పాటలు కలగాపులగంగా పాడేశారండి. మరెందుకు, పదండి.
ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ। ਆਉ ਲੈ ਲਿਆ ਕੁੜੀ ਨੇ ਦਿਲ ਸਾਡਾ, ਹਾਲੇ ਥੋੜਾ ਸਾਫ ਜਿਹਾ ਨਹੀਂ ਲੱਗਦਾ ਇਰਾਦਾ। ਗੁੱਤ ਬਾੜੀ ਲੰਬੀ ਨਹੀਂ ਰੱਖੀ ਹੈ ਮੁਟਿਆਰ ਨੇ, ਹੈ ਦਿਖਦਾ ਪਰਾਂਦਾ ਨਹੀਂ ਉਹ ਦੇਖਦਾ ਪਰਾਡਾ। ਫਿਗਰ ਤੋਂ ਲੱਗਦੀ ਲਟੀਨੋ, ਇੱਕ ਵਾਰੀ ਦੱਸ ਦੋ ਜੀ ਇੰਨੀ ਕਿਉਂ ਸ਼ਕੀਨੋ। ਕੱਲ ਹੀ ਤੂੰ ਇਟਲੀ ਤੋਂ ਆਈ ਮਰ ਜਾਣੀ ਤੇ ਪਰਸ ਤੂੰ ਪੈਰਿਸ ਤੋਂ ਮੰਗਾਇਆ ਵੈਲੈਂਟੀਨੋ। ਹਾਂ ਤੈਨੂੰ ਕਿਉਂ ਨਾ ਦਿਖਾਂ, ਤੇਰੇ ਤੋਂ ਕੀ ਸਿੱਖਾਂ, ਤੇਰੇ ਤੇ ਕੀ ਲਿਖਾਂ। ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ, ਹੁਸਨ ਤੇਰਾ ਤੌਬਾ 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 ਤੌਬਾ।
నువ్వంటే ప్రాణమని, నీతోనే లోకమని, నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని. మనసు ఉంది, మమత ఉంది, పంచుకునే నువ్వు తప్ప. ఊపిరి ఉంది, ఆయువు ఉంది, ఉండాలనే ఆశ తప్ప. ప్రేమంటేనే శాశ్వత విరహం అంతేనా? ప్రేమిస్తేనే సుదీర్ఘ నగరం నిజమేనా? ఎవరిని అడగాలి నన్ను తప్ప, చివరికి ఏమవ్వాలి మన్ను తప్ప.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకీవల్లభం, రామనారాయణం జానకీవల్లభం.
ఈ నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహరాలనధర మురళీధర.
తిరిగెదవయ్యా వేణువునూదుచు వేడుక చేయగా వేడిన వారిని దర్శనమీయవు మోహన రూప గోపాల. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నిసార్లు కృష్ణ.
నమో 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 నమో. నా చేయి కలపరన్నా ఓ లగి జిగి జిగి లగి లంబాడి జనక జనకరి తగిట తగిట తగ్ తాళం వేస్తూ చేయి కలపరన్న ఓరన్న చేయి కలపరన్న చేయి కలపరన్న ఓరన్న చేయి కలపరన్న. ఎండనక వాననక పగలనక రేయనక పొలము పొట్ర ఎంట.